మిట్లారా ఒకసారి ఈ ఫోటో చూద్దాం మనము. ఇక్కడ బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, అధికార పార్టీ, ప్రతిపక్షం ఇవన్నీ పక్కన పెట్టి ఒక తెలంగాణ బిడ్డగా ఆలోచించండి. ఇక్కడ వీళ్ళందరూ కూర్చున్నారు కదా, వీళ్ళందరూ కూర్చున్నానికి కారణం ఎవరు? మనమే కదా. మనం ఓట్లేసి గెలిపిస్తేనే వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు కదా. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తుంటే ఒకసారి చూద్దాం. అసెంబ్లీకి వస్తుంటే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, తలసాని శ్రీనివాసరావు గారు, హరీష్ రావు గారు, గంగుల కమలాకర్ గారు, ఆల్మోస్ట్ అందరూ అసెంబ్లీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అంటే సభ మర్యాద గౌరవించి అందరు లేచి నిలబడి ఇటు ముఖ్యమంత్రి గారు వారికి నమస్కారం పెట్టిళ్ళు, వారు ముఖ్యమంత్రి గారికి నమస్కారం పెట్టిళ్ళు. కానీ ఇక్కడ ఒకసారి చూడండి, ktr గారు, సిరిసిల్ల ఎమ్మెల్యే ktr గారు మాత్రం చూడండి ఎంత ఎంత అహంకారము. మనము ఇప్పుడు మనం ఓటేస్తేనే వాళ్ళు అక్కడ కూర్చున్నారు కదా. ktr గారు రాజు కాదు కదా, ఇది రాజుల పరిపాలన కాదు కదా, ఇది ప్రజాస్వామ్యం కదా. ఇక్కడ ఎంతమంది చూడండి, తలసాని శ్రీనివాసరావు గారు, గంగుల కమలాకర్ గారు, హరీష్ రావు గారు, ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆయన లేచి ఇప్పుడు ఆయన కూడా గౌరవించి ఆ ముఖ్యమంత్రి స్థానాన్ని గౌరవించి లేచి ఉభయ నమస్కారాలు జరుగుతున్నప్పుడు ktr గారు మాత్రం ఇట్లా కూర్చున్నాడు, నేను ఎందుకు లేస్తా ఇంత బల్బ్. పక్కన పా పాడి కౌశిక్ రెడ్డి గారు, ఆయన గురించి మనకు అవసరం లేదు. కానీ నేనేమంటున్నా, ktr గారు ఇంత బల్బు మీకు ఎందుకు అంటే, అప్పుడు ktr గారు గతం మన అసెంబ్లీ ఎన్నికలు ఏమనుకున్నా అంటే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, నేను ముఖ్యమంత్రి అవుతాను కలగన్నాడు. కల కలలు అయిపోయినాయి. ఇప్పుడు నేనేమంటున్నా, ఇక్కడ ktr గారు ఇక్కడ కూర్చున్నాడు కదా, ఈ బల్బు ఈ యొక్క ఈ అసెంబ్లీ సమావేశాలనే కాదు బయట కూడా అదే రకంగా ఉంటుంది అనేది ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం ఇట్లారా. ఆయన బల్బు ఎట్లుంటుంది అనేది ktr గారు ఇప్పుడు సభ ఇక్కడ అసెంబ్లీలో అక్కడ ముఖ్యమంత్రి గారు వస్తున్నారు, సభ మర్యాద గౌరవించి ఉభయ నమస్కారాలు జరగాలి, గౌ ఎవరికి వారు గౌరవించుకోవాలి. ktr గారు ఇప్పుడు అసెంబ్లీలో కూర్చున్నాడు కదా, ఇట్లా బల్బుతో కూర్చున్నాడు కదా, ఆ బల్బు అసెంబ్లీలో కాదు బయట కూడా అట్లే ఉన్నది. బయట ఎక్కడ? సిరిసిల్లలో. సిరిసిల్ల పద్మశాలి రాజకీయ భిక్ష పెడితేనే ktr ఎమ్మెల్యే అయ్యిండు, గతంలో మంత్రి అయ్యిండు. ఆ పద్మశాలి సమాజం పట్ల కూడా ktr తీరు ఎట్లుందో ఒకసారి మీరు చూడండి మిట్లారా.
మాటలు వినండి అని ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మరి వీడియో ఎప్పటిది, ఏం కదా, ఒకసారి మనం వీడియో విన్న తర్వాత మాట్లాడదాం మిత్రులారా.
సిరిసిల్ల పద్మశాలి సోదరులారా వినండి ఒకసారి, ఇక్కడ మార్పులు జరగాలి.
ఏం మాట్లాడుతున్నాం ktr గారు?
పెద్దూరు తాళాలు కానీ సారంపల్లి తాళాలు కానీ దొరుకుతారు. దొరుకుతారు. ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళాలు కానీ సారంపల్లి తాళాలు కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటుంది, చికెన్ గుడాలు, మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి.
ఇది బల్బు, ఈ బల్బు ktr గారు ఏమంటున్నారంటే, సిరిసిల్ల ఎమ్మెల్యే ktr గారు ఏమంటున్నారంటే, శనివారం ఆదివారం వస్తే పద్మశాలి అక్కడనే కళ్ళు సారంపల్లి కళ్ళు మాండవ
అందరూ అక్కడ కూర్చొని పెద్దూరు తాళాలు కానీ తాళాలు దొరుకుతారు.
పెద్దూరు తాళాలు కానీ సారంపల్లి తాళాలు కానీ దొరుకుతారు అనే విధంగా మాట్లాడంటే పద్మశాలులకు కళ్ళు గూడాలు ఉంటాయి అనే విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు ktr, నీతిగా నేను అవల మాటలే మాట్లాడగాని నీతిగా అవల మాటలే మాట్లాడా సిరిసిల్ల పద్మశాల గురించి ktr బలుపు మాటలు వినండి అని ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మరి వీడియో
దీని గురించి మనం స్పందించడం ఇట్లారా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ సభా మర్యాద గౌరవించి లేచి నమస్కరించాల్సిన బాధ్యత ఆ ktr గారి పైన ఉంటుంది. ktr గారు ఇక్కడ బల్బు ఇట్లా కూర్చున్నాడు. సిరిసిల్ల పద్మశాలి లేకపోతే కేటీఆర్కు రాజకీయ అసలు రాజకీయమే లేదు. అంటే రాజకీయ భిక్ష పెట్టిన పద్మశాల పట్ల కూడా అంతే బల్బుతో బల్బు ఉన్నది. సిరిసిల్ల పద్మశాలి సోదరులారా, ఎంతకాలం అయ్యా, ఎంతకాలం ఇక్కడ మార్పు రావాలి సిరిసిల్ల లోపల. మీరు అజాగ్రత్త అజాగ్రత్త ఓటు వేయడం వల్ల ఆ బల్బు వచ్చింది కేటీఆర్కు. ఇక్కడ సిరిసిల్ల పద్మశాలి సోదరులారా, అంటే నేనేమంటున్నా మిట్లారా, ఇక్కడ ప్రతిపక్షము అధికార పక్షం ఇది కాదు, సభా మర్యాద గౌరవించి ఉభయ నమస్కారాలు జరగాలి. కానీ ఇట్లా ఇట్లా కూర్చుని నేను రాజు కొడుకును, అరే రాజు ఇప్పుడు నేను రాజును అనుకున్న kcr లేచి నిల్చున్నాడయ్యా, నువ్వెంతనా kcr ముందు ktr, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ముందు నువ్వెంత, నువ్వు ఒక ఆఫ్రాలు కానివి. ఇంత బల్బు పనికిరాదు. అయిపోయింది నీ రాజకీయం, అయిపోయింది రాజకీయ పతనం మొదలైంది. వచ్చే ఎన్నికలలో రాజకీయ సన్యాసం ఇస్తారు, పోయి కూసోపు మూలకు. మార్పు జరగాలి. పద్మశాలి లేకపోతే నీకు బతుకు లేదు. సిరిసిల్ల పద్మశాలి సోదరులారా, ఇక్కడ పద్మశాలి బిడ్డగా ఆలోచించండి. ఎప్పుడు ఆలోచిస్తారు పద్మశాలి బిడ్డగా? ఓటేయాలి, బానిసలు తిరిగి బతకాలి, ఇదేనా పద్మశాలి పౌరుషం అంటే?